హలో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి బొబ్బర చిక్కుడు కర్రీ అంటే ఎంత ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ ఈజీగా ప్రాసెస్ చెప్తున్నాను. కుక్కర్లో వండుకునేది చాలా త్వరగా అయిపోతుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది. ముందుగా కుక్కర్ తీసుకొని బొబ్బర్లు కట్ చేసి తీసుకోవాలి. తర్వాత రెండు టమాటాలు కూడా కట్ చేసి పీసెస్ లాగా వేసుకొని, దీనికోసం నేను హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నానండి. హాఫ్ గ్లాస్ వాటర్ పోసి తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ రానిస్తేనే బొబ్బర్లు చక్కగా విజిల్స్ వచ్చాక కుక్కర్ తీసి పక్కన పెట్టుకోవాలి.
3 విజిల్స్
ఆ తర్వాత అదే పొయ్యి మీద ఒక మూకుడు తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి.
ఆయిల్
అది వేసిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు, మీడియం సైజ్ ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు వేసుకొని పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉంచేయాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచి తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచేయాలి. ఆ తర్వాత ప్రెషర్ పోయాక కుక్కర్లో ఉడికిన బొబ్బర్లు టమాటాలు తీసుకొని మూకుల్లో వేసుకోవాలండి. ఇది వేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారము, నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అండ్ ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకొని అంతా కలిపేలాగా కాసేపు ఒక 5 మినిట్స్ కలుపుకోవాలండి. కుక్కర్లో కొంచెం నీరు ఉంటుంది కదా, అది కూడా వేసుకొని కలిపేసుకొని ఆ నీరంతా మరిగేదాకా ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ, చాలా క్విక్గా కూడా అయిపోతుంది. అంతే అండి. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.